విశాఖలో అవసరం లేని ప్రాంతాల్లో వందలాది కోట్ల రూపాయల ప్రజాధనాన్ని జీవీఎంసీ నిధుల నుంచి వెచ్చించి రోడ్డు నిర్మాణాలు చేపట్టడం సరికాదని జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ అన్నారు. ఆదివారం విశాఖ పౌర గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధమని తెలిసి కూడా ఉత్తరాంధ్ర వైసీపీ ఇన్ఛార్జీలు, సీఎంఓ కార్యాలయం అధికారులు సైతం రంగంలోకి దిగి ఈ రోడ్డు నిర్మాణాలు చేపడుతున్నారని, ఈ వ్యవహారంలో కోట్లాది రూపాయల అక్రమాలు చోటు చేసుకున్నాయని ఆరోపించారు.
ఇవన్నీ మీకు జరిపేస్తాను సార్, ఇలా అయిపోయినా లేదు సార్, మేము జరుపుదాం.
వద్దు, వద్దు, ఆ, మీరు అలాగే ఉంచండి, పర్లేదు పర్లేదు. ప్రసాద్ పక్కన ఉన్న కెమెరా కట్టు రాక.
రాష్ట్ర పర్యావరణ ప్రధాన కార్యదర్శి జనసేన పార్టీ పెద్దలు శ్రీ బొలిశెట్టి సత్యనారాయణ గారు దస్పల్లా భూముల గురించి నేను మాట్లాడేసిన వెంటనే ఆయన పూర్తి వివరణ పూర్తి స్థాయిలో ఉంటుంది. మేము ఇద్దరం మాట్లాడతాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు రీజనల్ కోఆర్డినేటర్ నాగలక్ష్మి చౌదరి గారు, త్రివేణి గారు. ఏదైతే రాష్ట్ర వైసీపీలో వైసీపీ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా జనసేన పార్టీ ప్రభుత్వ ఆస్తులను కాపాడే దిశగా మా జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ఆశయ సాధన కోసం ప్రజల ఆస్తులు కాపాడాలి, ప్రభుత్వ ఆస్తులను పరిరక్షించాలనేటువంటి ఒక ధ్యేయంతో ఉన్నటువంటి మా నాయకుడి అభిమతం మేరకు దసపల్లా భూముల వ్యవహారంలో వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, అప్పుడు ఉత్తరాంధ్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డితో సైతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మూడు వేల కోట్ల రూపాయల విలువైనటువంటి దసపల్లా భూముల్ని ప్రభుత్వ భూములుగా కాపాడుతామని చెప్పినటువంటి పెద్ద మనిషి అడ్డగోలుగా విజయసాయిరెడ్డి వాళ్ళ కూతురికి అల్లుడికి దారాదత్తం చేశారు అని చెప్పి జనసేన పార్టీ మొట్టమొదటి నుంచి కూడా దస్పల్లా భూముల వ్యవహారంలో పూర్తి స్థాయి ఆధారాలతో ఎప్పటికప్పుడు వీళ్ళు చేస్తున్నటువంటి అవినీతి భాగోతాల మీద మీడియా ద్వారాగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఏకంగా ఎంత స్థాయికి బరి తెగించారంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో దస్పల్లా భూముల్ని ప్రైవేట్ భూములుగా చిత్రీకరించడమే కాకుండా అదే దస్పల్లా భూముల్లో రెండు వేల నలభై ఒకటి మాస్టర్ ప్లాన్లో వంద అడుగుల రోడ్డు ఏదైతే వెయ్యాలని చెప్పి ప్రతిపాదన చేసి రోడ్డు కేవలం దస్పల్లా భూములు ఏదైతే జగన్మోహన్ రెడ్డి, విజయసాయిరెడ్డి, సుబ్బారెడ్డిలు ఏదైతే కొట్టేశారో దాంట్లో హై రైజ్ అపార్ట్మెంట్స్ కట్టాలనంటే మాస్టర్ ప్లాన్లో వంద అడుగుల రోడ్డు ఉండాలి. ఆ వంద అడుగుల రోడ్డు వేయిందే అక్కడ హై రైజ్ అపార్ట్మెంట్స్కి పర్మిషన్స్ రావు, వేల కోట్లు టీడీఆర్ కొట్టేయచ్చు అనేటువంటి ఒక దురుద్దేశంతో వేల కోట్ల రూపాయలు కుంభకోణానికి తెరలేపిన విషయాన్ని ఇవాళ ఒక నూతన విషయాన్ని వాళ్ళు జనసేన పార్టీ వెలుగులో తీసుకొస్తా ఉంది. యాక్చువల్గా Daspalla master plan two thousand forty one master plan ప్రకారంగా ఏదైతే ఈ ప్లాన్ ఉందో ఈ రోడ్ డెవలప్మెంట్ ప్లాన్లో అలైన్మెంట్ని పూర్తిగా మార్చేశారు. వీళ్ళకి నచ్చినట్టు జీవీఎంసీ అధికారులు వీళ్ళ అధికారం చేతిలో ఉందని చెప్పి పూర్తి స్థాయిలో పదకొండు వేల నాలుగు వందల అరవై ఏడు గజాలు ఇవాళ రోడ్డు ఏదైతే వైడనింగ్ చేస్తున్నారో రోడ్డు వైడనింగ్లో పోతుందని చెప్పి ఇవాళ తెలియజెప్పారు. వీళ్ళు అభ్యంతర కాల్ఫర్ చేశారు, పదిహేను రోజులు గడువు ఇచ్చారు. అక్కడ రోడ్డు ఫార్మ్ చేసేటప్పుడు పబ్లిక్ నోటీస్ ఇవ్వాలని, పబ్లిక్ నోటీస్ గడువు ముగియక ముందరే రోడ్ డెవలప్మెంట్ ప్లాన్లో మాస్టర్ ప్లాన్ విరుద్ధంగా వీళ్ళు ఏదైతే రూపొందించి ఈ రోడ్ డెవలప్మెంట్ ప్లాన్ పెట్టారో కేవలం యుఎల్సి సుబ్బరాజుకి, వైసీపీ అన్నాయాలకి.
వందల ఎనభై రెండులో Urban Land Ceiling Act nineteen seventy six ప్రకారంగా రాణి కమలాదేవి గారు సర్వే నంబర్ పదకొండు వందల డెబ్బై తొంభై ఆరులో డెబ్బై ఆరు వేల మూడు వందల డెబ్బై రెండు స్క్వేర్ మీటర్స్ అంటే పద్దెనిమిది పాయింట్ మూడు ఎనిమిది ఎకరాలు వేకెంట్ ల్యాండ్ని వదులుకుంటూ తీర్మానం చేశారు. అంటే అథారిటీస్ ఇష్యూ చేసిన నోటీస్. ఆ తర్వాత G O M S three forty five thirty six two thousand six master plan ప్రకారంగా ఆ ఏరియాలో ఆ పద్దెనిమిది పాయింట్ మూడు ఎనిమిది ఎకరాలు పార్క్గా గుర్తిస్తూ ప్లాన్ చేయడం జరిగింది. ఈ ప్లాన్ ఇంకా డీటెయిల్గా చూడాలంటే ఇందులో ఉంది. ఇదేంటంటే త్రీ ఫార్టీ ఫైవ్ జీఓఎంఎస్లో ఆ ప్లాన్ పొందుపరిచి ఉంది. అయితే ఒక పార్క్ కింద ఉన్న భూమిని, అంటే వేకెంట్ ల్యాండ్ కింద డిక్లేర్ చేసిన భూమిని మాస్టర్ ప్లాన్లో తర్వాత అది ప్రైవేట్ భూమి ఎలాగైంది.
అంటే రెండు వేల తొమ్మిదిలో మన urban land ceiling recovery agent ఎవరైతే సుబ్బరాజు గారు ఉన్నారో ఆయన ఏంటంటే అర్బన్ ఆయనకన్నీ డిస్ప్యూటెడ్ భూములే కావాలి, డిస్ప్యూటెడ్ భూములు ఎలా సెటిల్ చేసుకోవాలో ఆయన తెలుసు కాబట్టి ఆయన అర్బన్ ల్యాండ్ సీలింగ్ సుబ్బరాజు అంటే ఆయన కూడా అలాగే చెప్పుకుంటాడు. ఆయన ఒక ఇరవై మంది ఇరవై ఒక మందితో ఒక అప్పీల్ ఫైల్ రిట్ ఫైల్ చేశారు, ఈ ల్యాండ్ మాది, మేము కొనుక్కున్నాం, మాకు దీని మీద టైటిల్ ఇప్పించండి అని. ఆ తర్వాత రెండు వేల పది ఇరవై ఆరు పది రెండు వేల పదిలో లోకాయుక్తలో కూడా ఈ ల్యాండ్ పద్దెనిమిది పాయింట్ మూడు ఎనిమిది ఎకరాల ల్యాండ్ ఆ సర్వే నెంబర్ లెవెన్ నైంటీ సిక్స్లో వేకెంట్గా చూపించారు. అదే ల్యాండ్ని తర్వాత కలెక్టర్ శ్యామలరావు గారు లోకాయుక్తకి పదమూడు ఒకటి రెండు వందల రెండు వేల పదకొండులో లోకాయుక్తకి చాలా క్లియర్గా లెటర్ రాస్తూ సబ్మిట్ చేశారు, ఈ land vacant land, government land అని. ఆ తర్వాత లవ్ అగర్వాల్ గారు వచ్చారు. ఎప్పుడు వచ్చారంటే twenty seven ten two thousand eleven Lav Agarwal గారు ఏం చేశారంటే జీ అప్పటికి ఆల్రెడీ కాగితాలన్నీ డాక్యుమెంట్స్ అన్నీ రిజిస్టర్ చేసుకొని సుబ్బరాజు గారి తాలూకా వర్గం అంతా కూడా తయారు చేసి జీవీఎంసీ కమిషనర్ గారికి ప్లాన్ బిల్డింగ్ అప్రూవల్ గురించి పెట్టారు. పెడితే ఆయన రిజిస్టర్ చేయడం లేదు, బిల్డింగ్ అప్రూవల్ యాక్సెప్ట్ చేయడం లేదు. అప్పుడు ఏం చేశారంటే లవ్ అగర్వాల్ గారు ఒక ఆర్డర్ ఇష్యూ చేశారు, ఇమీడియట్గా దీన్ని రిలీజ్ చేయమని చెప్పి కమిషనర్కి ఇస్తే, నువ్వు ఎవడవయ్యా చెప్పడానికి, నువ్వు నాకు చెప్పడానికి లేదు, దీనికి జాయింట్ కలెక్టర్ అథారిటీ, దీనికి అర్బన్ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ చూసుకోవాలి, దాని ప్రకారంగానే వెళ్ళాలి తప్ప మీ ఇష్టం వచ్చినట్టు డిక్లరేషన్ ఇవ్వడానికి వీల్లేదని చెప్పి రామాంజనేయులు గారు కమిషనర్గా ఉంటూ దీన్ని ఆపేశారు. ఇది రిజిస్ట్రేషన్ చేయడానికి వీల్లేదని చెప్పి చెప్పారు. చెప్తే ఆయన మీద కంటెంప్ట్ ఆఫ్ కోర్టుకి వెళ్ళారు కలెక్టర్ గారు. అంటే కలెక్టర్ గారు జీవీఎంసీ కమిషనర్ గారి మీద వెళ్ళారు చూడండి. అక్కడ వెళ్ళిన తర్వాత రామాంజనేయులు గారు అబ్జెక్ట్ చేసి ఇది ఇల్లీగల్, దీన్ని పర్మిట్ చేయడానికి వీలు లేదని చెప్పి డైరెక్ట్గా ఎంఓఏడి ఎవరైతే ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్నారో ప్రిన్సిపల్ సెక్రటరీకి లోకాయుక్త కూడా చెప్పడం జరిగింది, ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఆయన ఇరవై పది అంటే పది రెండు వందల యాభై ఐదు ఆబ్లిక్ రెండు వేల పదకొండు A C P three dated twenty five seven two thousand twelve ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీకి లెటర్ రాస్తూ ఇవన్నీ బాగస్, ఇవి చల్లవని చెప్పి జీవీఎంసీ కమిషనర్ గారు చెప్పారు. సో ఇది రెండు వేల పన్నెండు కథ.